Welcome to Popcorn TV. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, వారణాసి టైటిల్ మీద చాలా వివాదాలు జరిగాయి కదా సార్. అంటే వేరే వాళ్ళు పెట్టుకున్నారు వారణాసి టైటిల్ అని చెప్పేసి అని. సో దీని మీద రకరకాలుగా వార్తలు ఉన్నాయి కాబట్టి, బట్ ఇప్పుడు ఈ వారణాసి టైటిల్కి లైన్ క్లియర్ అయింది అని చెప్పేసి అని వార్తలు వస్తున్నాయి. మరి నిజంగానే టైటిల్కి లైన్ క్లియర్ అయిందంటారా? అసలు ఏంటి?
అంటే క్లియర్ అయినట్టుగానే భావించాలి. ఎందుకంటే రామబ్రహ్మ క్రియేషన్స్ వాళ్ళు ముందుగా రిజిస్టర్ చేసుకున్నారు వారణాసి అని టైటిల్. మరి వాళ్ళకి ఈ సినిమా వస్తుందని వాళ్ళు చేసుకోవడం కాదు, కానీ ముందుగా వాళ్ళు ఏం పెట్టుకున్నారో వీళ్ళకి తెలియదు కదా, వీళ్ళు చేయించుకున్నారు. మరి వీళ్ళు rajamouli గారికి అలాంటి ఆలోచన ఉన్నప్పుడు ముందుగా చేసుకుంటే బాగుంటుంది. అయితే ఒకటి ఎందుకు చేయించుకోలేదు అనుకున్నప్పుడు వాళ్ళు ఏంటంటే తర్వాత వచ్చి ఉంటుంది ఆలోచన. ఈ సినిమాకి ఏ పేరు పెట్టాలనుకున్నప్పుడు రకరకాల పేర్లు వచ్చినాయి కదా, వాళ్ళ తర్వాత ఆలోచన వచ్చినప్పుడు ప్రయత్నం చేసుకుంటే ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయింది.
ఓకే.
అట్లా జరిగి ఉంటుంది నాకు తెలిసి. లేకపోతే rajamouli లాంటి వ్యక్తులు ముందు జాగ్రత్త పడకుండా ఎట్లా ఉంటారు? అప్పటికే వీళ్ళు టైటిల్ చేయించుకున్నారు. ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే తెలుగు వరకే వచ్చింది అది. ఆ టైటిల్ తెలుగు సినిమా వరకే వాళ్ళు చేయించుకున్నారు రామబ్రహ్మ క్రియేషన్స్ వాళ్ళు.
ఓకే.
ఇక ఇతర చోట్లంతా వీళ్ళు చేసుకున్నారు, ఇబ్బంది లేకుండా rajamouli వారు వారణాసి ఉంది. తెలుగుకి వచ్చేసరికి ఏం చేస్తారు ఏంటి టైటిల్ అనౌన్స్ చేస్తారు లేదని డౌట్లు చాలామందికి వచ్చినాయి. ఎందుకంటే రామబ్రహ్మ క్రియేషన్స్ వాళ్ళు పెట్టి అనౌన్స్ చేశారు కాబట్టి. కానీ వాళ్ళు ఈవెంట్ విషయంలో ఇబ్బంది లేకుండా టైటిల్ అనౌన్స్ చేసేసారు.
ఓకే.
కానీ ఇప్పుడు మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని సమాచారం ఉంది.
అవును.
చివరికి ఇక్కడ తెలుగులో మాత్రం మనకు లేదు కాబట్టి టైటిల్ rajamouli వారణాసి అని పెడదామని అనుకున్నారని అంటున్నారు.
బట్ అదే అనుకోవడం కాదు, అదే కన్ఫర్మ్ అనేసి అని అంటున్నారు కదా సార్.
అంటే rajamouli వారణాసి అనేది కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు.
ఎందుకు అలా అంటారు?
రుద్ర వారణాసి అని పెడితే బాగుంటుంది.
ఓకే.
పాత్ర పేరు రుద్ర, మందాకిని హీరోయిన్, తర్వాత కుంభ పాత్ర ఏమో ఆయన పృథ్వీరాజ్ సుకుమార్ అన్ను. హీరో పాత్ర మీదగా ఉండాలి కానీ rajamouli వారణాసి అంటే మీనింగ్ ఏముంటుంది?
అవును
రుద్ర వారణాసి అంటే పోనీ ఎట్టగో వారణాసిలో ఉండేది కూడా రుద్రుడే కాబట్టి రుద్ర వారణాసి అని పెట్టుకుంటే బాగుంటుంది.
అవును, రైమింగ్ కూడా బాగుంది.
రుద్ర వారణాసి అంటే బాగుంటుంది. ఎందుకంటే ఆరే rajamouli అనుకుంటే ఆరు అనుకుంటే రుద్రలో కూడా ఆరే ఉంది కాబట్టి అట్లా పెట్టుకుంటే బాగుండేది అనిపించింది.
అవును,
rajamouli వారణాసిగా తెలుగులో చేయటం అనేది ఇప్పుడు కొంత హార్డ్గా అనిపిస్తుంది పేరైతే.
కొంచెం డిఫరెంట్గా కూడా అనిపిస్తుంది కదా సార్. మీరు అన్నట్టుగానే రుద్ర వారణాసి అని కూడా పెట్టుంటే ఇది ఓకే బాగుండు.
అంటే అఫీషియల్గా కాదు ఇది, అనఫిషియల్ వార్తే. మరి అది rajamouli వారణాసి అనేది ఏం చేస్తారో చూడాలి.
ఓకే.
వాళ్ళతో మాట్లాడి ఉంటారు నేను అనుకోవటం, మాట్లాడినా ఒప్పుకుని ఉండకపోవచ్చు.
మేబీ.
కాకపోతే వీళ్ళకి ప్లస్ అవుద్ది బాగా. రామబ్రహ్మ క్రియేషన్స్ వాళ్ళకి సినిమా కోసం పెద్దగా పబ్లిసిటీ చేయకుండానే పబ్లిసిటీ జరిగిపోయింది. భారీ ఈవెంటే ఫిలిం సిటీలో అంత ఖర్చు పెట్టి ఈవెంట్ చేస్తే వారణాసి పేరుతో సినిమా టైటిల్ డిజైనింగ్ కూడా కొద్దిగా ఆ టైప్లో చేశారంక వీళ్ళు
అండ్ వీళ్ళకి ఇంకొకటి ఏంటంటే సార్, వారణాసి అంటే రెండు ఒకే సినిమా టైటిల్ కదా, మరి ఆ సినిమా ఎలా ఉంది, దానికి ఎందుకు వారణాసి అనే టైటిల్ పెట్టారు అనేసి ప్రేక్షకులు కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఏముంది ఆ సినిమాలో అనేది.
చూపిస్తారు కదా, అంతే ఫ్రీ పబ్లిసిటీ వచ్చేసింది వాళ్ళకి.
అవును, సో వాళ్ళకి ప్లస్ అని చెప్పుకోవచ్చు.
వాళ్ళకి ప్లస్, ఖచ్చితంగా ప్లస్ అవుతుంది.
ఓకే సార్, లాస్ట్ టైం మనం చూసుకున్నట్లయితే వారణాసి ఈవెంట్లో కూడా మొత్తం ఆ సెటప్కి సంబంధించి ఒక వీడియో అనేది రివీల్ అయింది. సో దాని మీద చెప్పండి సార్,
రిలీజ్ చేశారు నిన్న. వాళ్ళు ఎట్లా చేశారు ఈవెంట్ భారీగా కష్టపడ్డారు.
ఎంత కష్టపడ్డారు ఏంటి?
అందులో maheshbabu ఆ ఎద్దు మీద వచ్చేది ఎట్లా చేశారు అనుకున్నప్పుడు అది వాళ్ళు ఆ వీడియోని ప్రధానంగా హైలైట్ అదే ఎద్దు మీద maheshbabu ఎంట్రీ చేయటం అనేది. గతంలో కమల్ హాసన్ కూడా ఒరిజినల్ ఎద్దు మీద ఎక్కాడు, ఈయన ఆర్టిఫిషియల్ ఎద్దు మీద ఎక్కారు. ఆర్టిఫిషియల్ ఎద్దుని ఎలా డిజైన్ చేశారు అనేది వాళ్ళు చూపించారు. అంటే ట్రాక్ సినిమాల్లో ఫీల్డ్లో వాడే ట్రాక్నే పెట్టారు. అది వాడిని అంటే మిషన్తో దాన్ని ఆపరేట్ చేసుకునేట్టుగా ఆ కాళ్ళు ఇలా ఆడేట్టుగా ఆడ పెట్టుకుంటే ఎద్దు నడుస్తున్నట్టు పరిగెడుతున్నట్టుగా అక్కడ పొగలు వదులుతున్నట్టుగా వదిలి అది హైలైట్ అయింది ఆ సన్నివేశం.
అంటే ఎద్దు నడుస్తుంది, ఓకే,
అది వీడియో కూడా ఇప్పుడు వైరల్ అవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఎలా చేశారు ఏంటనే దాని మీద వాళ్ళు rajamouli గారు అన్నీ తను ఏం చేశారో చెప్పేస్తారు, సినిమా కథ ఏంటి చెప్పేస్తారు, అది ఎలా చేశారో చెప్పేస్తారు. సాధారణంగా సినిమా వాళ్ళు ఇవి రివీల్ చేయకూడదు,
అవును. అంటే rajamouli గారు ఏంటంటే సార్, ఒక సినిమా చేసిన తర్వాత సినిమా రిలీజ్ అయ్యాక దాని మేకింగ్ వీడియో ఉంటుంది కదా సార్, సో అది డెఫినెట్లీగా రిలీజ్ చేస్తారు.
చేస్తారు. సినిమాకి థ్రిల్ పోతుంది కదా. ఇప్పుడు సినిమా ఫీల్డ్లో గడ్డివాము షూటింగ్ చేయాలనుకో సపోజు, ఆ పెద్ద గడ్డివాము వేసుకుని దాని దగ్గర మా పల్లెటూరులోనూ అనుకుంటాం మనం. సినిమా ఫీల్డ్కి వెళ్తే ఒక నుయ్యి ఉందనుకో, అన్నపూర్ణ మెయిన్ స్టూడియోలో ఆ నుయ్యి ఉంటుంది. ఆ నూతిలో చూస్తే ఆ నీళ్ళు ఉండవు, అది నుయ్యి కాదు, అది ఊరికి వరలు పెడతారు.
ఓకే.
అదే నుయ్యిలాగా మనకి సినిమాలో చూపిస్తారు, దాంట్లో హీరోయిన్ దూకి చచ్చిపోయినట్టుగా చూపిస్తారు సపోజు. అలాగే గడ్డివాము దగ్గర షూటింగ్ చేసినట్టు చేస్తారు. గడ్డివాము ఉండదు అక్కడ, గడ్డి మాత్రం అల్లి ఉంటుంది. వెనక పక్క చూస్తే హాఫ్ గడ్డివాము అది, వెనక పక్క అంతా డొల్లే. అవి చూపించారనుకో సపోజు మేకింగ్ వీడియోలు అని చెప్పి సినిమాలో థ్రిల్ ఉండదు.
ఓకే సార్, వారణాసి టైటిల్ పైన ఫైనల్గా ఏదైంది అనే దాని గురించి అయితే మాకు చెప్పారు. Thank you sir.